నంద్యాల ఆటోనగర్ రాష్ట్రంలో విజయవాడ, గుంటూరు తర్వాత ఎంతో పేరు పొందినది. ఇక్కడ వేలాది మంది కార్మికులు ఆటోమొబైల్ రంగంలో వివిధ రకాల పనులను చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. ప్రతిరోజు వందలాది వాహనాలను మరమ్మతులు చేసి శభాష్ అనిపించుకుంటూ మంచి పేరు పొందారు. అయితే నంద్యాల పట్టణం విస్తరించిన నేపథ్యంలో నంద్యాల శివారు ప్రాంతంలో దాదాపు 46 ఎకరాల స్థలాన్ని ఆటోనగర్కు కేటాయించడం జరిగింది. ఆటోనగర్ కార్మికులంతా ఒక యూనిట్గా ఏర్పాటు కాబడి మెకానిక్ షాపులకు అవసరమైన స్థలాలను కమిటీ సభ్యులచే కొనుగోలు చేయడం జరిగింది. అయితే ఆటోనగర్ కమిటీ చైర్మన్ అయిన డిస్పోజల్ జాకీర్ అనే వ్యక్తి ఆటోనగర్ కార్మికులకు చెందిన 84 సెంట్ల స్థలాన్ని కాజేసి డబ్బులు దండుకున్నారని, ఇతనికి సహకారంగా కమిటీ ట్రెజరర్ యూసఫ్ తోడే తమను నిలువునా మోసం చేశారని, నట్టేట ముంచారని ఆటోనగర్ కార్మికులు న్యాయం చేయాలని కోరారు. కమిటీ సభ్యులు మాట్లాడుతూ రిజిస్ట్రేషన్ చేసిన వాటికి స్థలాలను చూపించడం లేదని, డబ్బులు వెనక్కి ఇవ్వడం లేదని వాపోతున్నారు. కోట్లాది రూపాయల విలువైన ఆటోనగర్ స్థలాన్ని అమ్ముకుని కోట్లు గడించారని, తమకు న్యాయం చేయాలని కోరుతూ త్వరలో సీఎంను, స్థానిక మంత్రి ఫరూక్ను, జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీని కలవడం జరుగుతుందని ఆటోనగర్ కార్మికులు కోరుతున్నారు.
మా గోడంగు, మా ఫంక్షన్ హాలు, మా ఆఫీస్ రూము ఇవన్నీ మాకు రిటర్న్ ఇచ్చేసి మేము కమిటీ మార్చేస్తాం. ఇవ్వకున్నా కూడా మేము కమిటీ మటుకు గ్యారంటీగా మార్చేస్తాం. వేరే వాళ్ళు వేరే ప్రెసిడెంట్లు, వేరే సెక్రటరీలకు వాళ్ళకి పెట్టుకుంటాం మేము. ఇది మటుకు 100% గ్యారంటీ. ఇక సాలింగా చూసిన కాడికి చూసినాము, అమ్ముకునే కాడికి అమ్ముకున్నారు, తిన్న కాడికి తిన్నారు. ఇప్పుడు ఈ కమిటీ రద్దు చేసేస్తాం మేము.
నష్టపోయిన స్థలాలు, నష్టపోయిన స్థలాలు
నష్టపోయిన స్థలాలు, మా డబ్బు అన్ని రికవర్ చేస్తాము. అంత లెక్కాచారాలు చూడాలి కదా. బ్యాంకులో ఎవరు ఎంత ఎన్ని లక్షలు తీసినారు, ఎవరు ఏం చేసినారు, ఎన్ని స్థలాలు అమ్మినావు, ఏం చేసినావు, ఎవరికెవరికి ఇచ్చినావు, అవుట్ ఆఫ్ వాళ్ళకి ఎంత ఇచ్చినావు అని బయట తీస్తాము. పవర్లో వచ్చినాక అన్ని చేస్తాము. పవర్ లేనప్పుడు మనం ఏం చేయలేము. పవర్లో వచ్చినాక అన్ని బయట తీస్తాము, ఒకటి కూడా ఇడిచిపెట్టాము. బీదల సొమ్ము బీదల చెందినట్టే చేస్తాం. చంద్రుడు సూర్యుడు ఉన్ననాళ్ళు ఆటోనగర్కు ఉండాలి. అది దాని రెంట్ వచ్చేసి ఆటోనగర్ సంబంధించి బాడగలు గిడిగలు ఖర్చు పెడుతుండాల. అది అమ్మే ప్రాపర్టీ కాదు. అది
అని మొత్తం ఎన్ని ఎకరాలు అన్న? ఎంత ఇప్పుడు వరకు అవతల వాళ్ళకి ఎన్ని ఎకరాలు అమ్మినారు? ఈ మొత్తం ఎన్ని ఎకరాలు ఇది?
మొత్తం టోటల్గా ఇది ఆటోనగర మొత్తం టోటల్గా ఆటోనగర్ వచ్చేసి 50, 45, 46 ఎకరాలు మొత్తం టోటల్గా 84 సెంట్లతో కలిసి ఆ రోజుల్లో లీజుకు తీసుకున్నామని 5 ఎకరాల 30 సెంట్లు మేము ఎత్తి పెట్టింటాం ఆ రోజు సీనియర్ మనుషులు మేము.
టోటల్ మొత్తం 46 ఎకరాలు, 84 సెంట్లతో కలిపి.
ఎందుకంటే ఈ లీజుది రిజిస్టర్ చేయించుకొని డబ్బులు కావాలంటే ఈ స్థలం వాడుకోవచ్చు అని దాన్ని దీన్ని ఆసరా చేసుకుని కొంచెం ఖర్చు పెట్టి 1 లక్ష ఖర్చు అయితే 5 లక్షలు ఖర్చు అయినట్టు చూపించి ఈ స్థలాలు మొత్తం ఖాళీ చేసేసినారు. మిడిస్తాము, గోడం లేదులే అంటున్నాడు. అది వద్దన్నా రెండు కావాలా మావి వస్తువులు, మాకు కావాల్సింది అది.
మీ పేరు పేరు? నా పేరు బాడీ బిల్డర్ ఈగల్ ఇస్మాయిల్ అన్న నా పేరు. ఫస్ట్ నుంచి ఈ ఆటో స్టార్టింగ్ కాడ నుంచి నేనే ఉన్నాను. నేను ఇప్పుడు వరకు ఉన్నాను. ఆ రోజులో ఆ ప్రెసిడెంట్ కాడ ఎట్లా అంట, భూమానాయుడు అంట తిరిగి ఈ స్థలాలు, ఈ రోడ్లు, కరెంటు చేసుకుని వేసుకున్నాం. ఎలా కష్టపడినామంటే ఒక రూపాయ పరుల సంపాదన ఆ టైప్ లో కష్టపడినాము. ఈ రోడ్లు కరెంట్ చేస్తే 1,80,000 రూపాయలు పర్సంటేజ్ ఇస్తే అది కూడా మేము అప్పులు కట్టాము, కానీ మేము తిరలే. అలా సాధించిన ఆటో ఓనర్లు. ఈ రోజు వచ్చేసి దొంగలు పడ్డారు ఆటో ఓనర్లు. రిజిస్టర్ చేసిన వాళ్ళకు స్థలం చూపించడం లేదు, స్థలం చూపించిన వాళ్ళకు రిజిస్టర్ చేయడం లేదు. ఏమి కనీసం అంటే 100 కోట్లు ప్రాపర్టీ ఆటో ఓనర్ది ఈ రోజు నష్టపోయినాం మేము. రాత్రి పగలు కష్టపడి ఇతన్ని పెట్టుకునేందుకు ఈ రోజు 100 కోట్ల ప్రాపర్టీ మాకు కనపడకుండా పోయింది. ఈయన ఇది రీకవర్ చేసుకునే కోసము సీఎం గారికి పోతున్నాము, ఫారూక్ సాబ్ గారికి పోతున్నాము, జిల్లా కలెక్టరు, ఎస్పీ, డిఎస్పీ కాడ, ఎంపీ కాడ, అందరి కాడ పోయి వాళ్ళ కాడ ఇది అంతా పంచాయతీ పెట్టాలని అనుకున్నాము ఆటో సభ్యులందరూ కలిసి. అందుకోసం ఏకమై అందరూ ఒక మాట మీద పని చేసుకుందామని ఈ రోజు ఈడ మీటింగ్ పెట్టుకున్నామన్నా. ఇది ఆటో సమస్య.
ఎవరు మీ ప్రెసిడెంట్? ఎవరు మీ ప్రెసిడెంట్? ఎవరు మీ ప్రెసిడెంట్? ఎవరు?
జాకీర్ డిస్పోజల్ జాకీర్. కానీ మా రూల్స్ లో డిస్పోజల్ అమ్మెత్తలకు ప్రెషర్నే పెట్టకుండా అది ఒక అజెండా ఉంది మా కాడ. అయినా ఆ రోజుల్లో పెట్టుకున్న మా కర్మకారి ఇంత దూరం తెచ్చినారు మాకు. ఏం లేకుండా ప్రాపర్టీ ఒక సెంటు స్థలం లేదన్నా ఈరోజు అన్ని అవుట్ ఆఫ్ వాళ్ళకి రాదు. నిన్న 15 రిజిస్టర్లు అయినాయి. ఆటోనర్లు అనేది ఇద్దరే, మిగతా 13 మంది అవుట్ ఆఫ్ వాళ్ళు ఉన్నారు. ఎవరైనా వస్తే ఇన్కమ్ ట్యాక్స్ రేడింగ్ కూడా జరిగింది. ఇది నువ్వు ఇల్లు ఆ నుంచి కట్టావు, 2 లక్షల కోట్లు ఇల్లు ఎట్లా వచ్చింది, ఈ సమస్యలన్నీ చూపిస్తే ఏమి వాళ్ళకి ఏదో ఇచ్చేసి పంపించేస్తారు.
పిల్లల దగ్గర స్థలాలు ఇస్తామని వాళ్ళకు స్థలం ఇవ్వడం లేదు, డబ్బులు ఎందుకు ఇవ్వడం లేదు. కొంతమంది రిజిస్టర్ చేశారు, స్థలం ఉందో లేదో తెలియదు, అది రిజిస్టర్ చేయడంతో చూపెట్టడం లేదు. రోడ్డు మీద స్థలాలు అమ్ముకున్నారు, అది 5 లక్షలు అమ్ముకున్నారా 20 లక్షలు తప్ప తెలియదు. ఆటోనగర్ ప్రాపర్టీ అందరి ప్రాపర్టీ, వాళ్ళ ప్రాపర్టీ అన్నట్టుగా మొత్తం ఎవరికి తెలియకుండా అమ్మేస్తారు.
వీళ్ళకు స్థలాలు లేవు, డబ్బులు తీసుకొని డబ్బులు వీళ్లకు రిజిస్టర్లు చేసినాడు, స్థలాలు చూపెట్టడం లేదు.
డబ్బులు తీసుకుని స్థలాలు లేవు.
అందుకు వీళ్ళల్లా ఒక కమిటీ ఏర్పాటు చేసి చేస్తున్నారు. న్యాయం చేయాలని పెద్ద మనుషులు కోరుతున్నారు. ఇలా రిజిస్టర్లు అయినాయి, ఆళ్లగడ్డల్లో కూడా రిజిస్టర్లు అయినాయి, వాళ్ళు వస్తామంటున్నారు, వాళ్ళకి స్థలాలు చూపెట్టడం లేదు. స్థలాలు చూపెట్టాలి కదా.
మీ ప్రాబ్లం ఒకటే, స్థలాలు ఇచ్చినాడు, రిజిస్టర్ అయినాయి, స్థలాలు చూపించుకుంటున్నాడు,
చూపించకున్నాడు, డబ్బులు తీసుకున్నాడు.
డబ్బులు తీసుకున్నాడు.
ఎంతనా సెంటు ఎంత లెక్కన ఇచ్చినారు?
3 లక్షలు 2 లక్షలకు బయట వాళ్ళకి అమ్మినాడు. ఈడున్నే మెకానిక్లకు స్థలాలు ఇవ్వడం లేదు.
ఏం జరిగింది వాటర్లో?
డిపోల్డర్లకు ఆడ మెయిన్ రోడ్లో అమ్మేసి 5 సెంట్లకు, 2.5 సెంట్లకు, 10 సెంట్లకు ఇస్తామన్నారు. తర్వాత 10 సెంట్లకు ఇచ్చేసి మిగతా వాళ్ళకు ఇయ్యాల, ఎవరికి ఇయ్యలే అంటే మేము నోరు మెత్తుకోలేమని 10 సెంట్ల తీసుకున్నారు. పుస్తకం మూసేసినారు. నేను ఆడికి వేరే ఇద్దరు ముగ్గురిని అడిగినా మాకు ఇచ్చినారు. ఎవరో మెకానిక్ రాజు అని ఉన్నాడు, ఆయన కుల్లా చెప్పినాడు, నేను పలికిస్తా అన్నాడు. ఇంకా ఏం చేస్తాం మనము, నోరు మెచ్చుకోలేము, మనం ముసలోళ్ళము, శక్తి లేని వాళ్ళము. మనమే అని కాదు, చాలా మంది ఉన్నారు. 2.5 సెంట్లోనే సీనియర్ వాళ్ళు ఉండేది.
ఎవరున్నారు?
మొత్తం ఆటోనగర్ వాళ్ళే ఉంది. బయట వాళ్ళకు ఒక్కరికి కూడా ఒక సెంటు స్థలం లేదు. పట్టు ఉన్నప్పుడు తర్వాత మధ్యలో అమ్ముకున్న వాళ్ళు బయట వాళ్ళు వచ్చినారు. ఫస్ట్ ఎవరికి ఇవ్వలే బయట వాళ్ళకు. పరమేశ్వర వాళ్ళు అడిగితే ఇవ్వలేమేమో. తిరిగి తిరిగి పరమేశ్వర వాళ్ళు అడిగినాము, సౌకర్యాలయా మీకెందుకు ఒక ఎకరా కొనుక్కోండి ఎదురుగా అన్నాం.
మొత్తం ఎన్ని ఎకరాలు ఇది?
మేము ఇయ్యాలా దీంట్లో పెద్ద పెద్ద సౌకర్యాలకు ఇయ్యలే. బీదోళ్ళది ఇది ఆటోనగరు, బీదోళ్ళ కోసం కొన్నాము, సౌకర్యాలకు ఏమో అన్నాము.
ఇది మొత్తం ఎన్ని ఎకరాలు?
లోపల మొత్తం 45 ఎకరాలు
మొత్తం ఎన్ని ఎకరాలు? 45 ఎకరాలు.
ఎన్ని సెంట్లు?
రోడ్డు ఉంటుంది, 30 సెంట్లు ఉంటుంది.
30 సెంట్లు ఉంది కదా.
అది ఎప్పుడైందో అది మాకు తెలియదు, లోపల లోపల అయింది అది మాకు తెలియదు. అది ఇప్పటికి వచ్చిందంటే మొన్న అంతా ఏం గోడ మాది అందరూ పంచుకున్నారు కదా, మాకు పంచండి అంటే పోయి కొలతలు వేసి చూస్తే అప్పుడు మా ఎప్పుడో రిజిస్టర్ అయిపోయి ఇప్పుడు ఆడ ఉండేయని చెప్పారు.